వచ్చేసరికి మనకు ప్రాచీన సాహిత్యమని, ఆధునిక సాహిత్యమని రెండు విధాలు మనకు తెలుసు ఆల్రెడీ. అంటే మనకు ప్రాచీన సాహిత్యంలో కొన్ని అమూల్యమైన గ్రంథాలు ఉన్నవి. ఆ అమూల్యమైన గ్రంథాల్లో చెప్పుకోవాల్సిన మొట్టమొదటిది తెలుగు సాహిత్య సమీక్ష. యా ఈ జి నాగయ్య గారు తెలుగు సాహిత్య సమీక్ష ప్రథమ సంపుటి మరియు ద్వితీయ సంపుటి రెండు సంపుటులను రచించారు. ఈ రెండు సంపుటులు కూడా చాలా చాలా విలువైనవి ప్రాచీన సాహిత్యం కొరకు. అమూల్యమైన గ్రంథం ఆంధ్ర సాహిత్య చరిత్ర సంగ్రహం, ఆచార్య ఖండవల్లి లక్ష్మీరంజనం రచించినటువంటి ఈ పుస్తకం అండి. ఈ పుస్తకం కూడా మనకు చాలా వరకు ఉపయోగపడుతుంది. అలాగే మన ద్వానా శాస్త్రి గారు రచించినటువంటి తెలుగు సాహిత్య చరిత్ర, ద్వానా శాస్త్రి గారండి, ద్వాదశి నాగేశ్వర శాస్త్రి రచించ. వీటితో పాటు తెలుగు సాహిత్య చరిత్ర వెలమల సిమ్మన్న, వెలమల సిమ్మన్న అనే అనేటువంటి రచయిత కూడా ఆయన తెలుగు సాహిత్య చరిత్ర రాశాడు. ఇవి మనకు ప్రాచీన తెలుగు సాహిత్యకు సంబంధించినటువంటి పుస్తకాలు. అదే ఇప్పుడు ఆధునిక ఆధునిక తెలుగు సాహిత్య చరిత్రకు సంబంధించినటువంటి బుక్స్లో మొట్టమొదటిది ఇప్పుడే చెప్పాను చెప్పుకున్నాం మనం, ఈ ద్వానా శాస్త్రి గారు రచించినటువంటి తెలుగు సాహిత్య చరిత్ర. ఇందులో మనకు ఆధునిక కవుల గురించి, ఆధునిక సాహిత్యం, ఈ ఆధునిక సాహిత్యం గురించి చాలా విపులంగా ఈయన రచించడం అనేది జరిగింది. ఆ తర్వాత మనకు ఆధునికంలో ఒక మంచి బుక్ ఒకటి వచ్చిందండి. ఆ బుక్ ఏంటంటే ఈ శత వసంత సాహితీ మంజీరాలు. ఈ శత వసంత సాహితీ మంజీరాలు అనే బుక్లో ఒక వంద పుస్తకాల యొక్క సమీక్ష ఉందండి. ఈ వంద పుస్తకాల యొక్క సమీక్షను మనం చదివినట్లయితే మనకు పోటీ పరీక్షల్లో చాలా వరకు ఉపయోగపడేటువంటి అంశాలు మనం తెలుసుకున్న వాళ్ళు అవుతాము. అలానే మనకు ఆధునిక కవుల గురించి డాక్టర్ బి జయరాములు గారు ఆధునిక ఆంధ్ర కవులు అనేటువంటి శీర్షికతో యాభై ఒక్క మంది కవుల యొక్క జీవితాలు, సాహిత్య విశేషాలను ఆయన చెప్పడం అనేది జరిగింది. అలాగే మనకు తెలుగు సాహిత్య ప్రక్రియలు, తెలుగు సాహిత్య ప్రక్రియలు అనేటువంటి శీర్షికతో బూదాటి బూదాటి వెంకటేశ్వర్లు గారు ఒక బుక్ను రిలీజ్ చేశారండి. వెంకటేశ్వర్లు గారు ఒక బుక్ను రిలీజ్ చేశారు. అది కూడా చాలా బాగుంటుంది. అది నాకు చాలా వరకు ప్రయత్నించినా దొరికి దొరకలేదు. కాబట్టి మీ మీకు దొరికినట్లయితే దాన్ని కూడా సంపాదించుకోండి. అది కూడా చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఈ ప్రాచీన తెలుగు సాహిత్యం నుంచి మనకు పదిహేను నుండి ఇరవై బిట్లు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆధునిక యుగం నుంచి అంటే ఆధునిక ఆధునిక సాహిత్యం నుంచి కూడా మనకు పదిహేను నుంచి పద్దెనిమిది ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు చెప్పినటువంటి అంశాలని, ఇంతవరకు చెప్పినటువంటి బుక్స్ని సేకరించుకోండి. సేకరించుకుని వాటిని సంక్షిప్తంగా ఎక్కువ కాలం నిర్ణయిస్తూ చక్కగా చదువుకోండి. ఖచ్చితంగా మీరు అందులో విజయం సాధిస్తారు. సాహిత్య చరిత్ర, ఆధునిక సాహిత్య చరిత్ర తర్వాత మనకు ఎక్కువ ప్రశ్నలు వచ్చేటువంటి టాపిక్ మనకు సాహిత్య విమర్శ. సాహిత్య విమర్శ మనకి సాహిత్య విమర్శ సంబంధించినటువంటి వీడియోలు మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి. కాబట్టి వాటిని చూడండి. ఆ లింక్స్ కింద ఇస్తాను నేను, చూడండి. వీలైతే మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఆ తర్వాత సాహిత్య విమర్శకు సంబంధించినటువంటి ఒక అమూల్యమైన ఒక అమూల్యమైన గ్రంథం ఏంటంటే సాహి డాక్టర్ దివాకర్ల వెంకటావధాని సాహిత్య సోపానములు, డాక్టర్ దివాకర్ల వెంకటావధాని. నిజంగా ఇది చాలా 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 ముఖ్యమైన ఒక పుస్తకం, మన దగ్గర ఖచ్చితంగా ఉండాల్సినటువంటి బుక్ ఇది. దీనిని చదువుకున్నట్లయితే విమర్శ నుంచి వచ్చేటువంటి బిట్స్లో ఖచ్చితంగా ఎనభై శాతం మనం ఖచ్చితంగా రీచ్ అవ్వగలుగుతాం. వచ్చినటువంటి రెండవ గ్రంథం తెలుగులో సాహిత్య విమర్శ, ఆచార్య డాక్టర్ ఎస్వి రామారావు గారు రచించినటువంటి పుస్తకం అండి. కట్టమంచి వారి విమర్శ ఏమిటి, విశ్వనాథ్ గారి విమర్శ ఏమిటి, వీటి గురించి చాలా క్లుప్తంగా చాలా వివరణతో మనకు ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఈ పుస్తకం కూడా సంపాదించుకోవాల్సినటువంటి ఆవశ్యకత మనకు ఉంది. అలానే మనకు డాక్టర్ వెలమల సింహన్న గారు వెలమల సింహన్న గారు తెలుగు సాహిత్య విమర్శ సిద్ధాంతాలు అనే గ్రంథాన్ని కూడా ఆయన రచించడం అనేది జరిగింది. ఈ doctor B R Ambedkar doctor B R Ambedkar open university ఉన్నటువంటి ఎంఏ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా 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 ఉపయోగం. ఈ మానసోల్లాసం మానసోల్లాసం అని చెప్పి మన డాక్టర్ కడియాల రామ్మోహన్ రావు గారు ఈ మానసోల్లాసం అనే పేరుతో సాహిత్య వ్యాస సంపుటి రిలీజ్ చేశారండి. ఇది కూడా మనకు విమర్శలో చాలా చాలా ఉపయోగపడుతుంది. దీని ఫస్ట్ ఎడిషన్ వచ్చి మనకు రెండు వేల పద్దెనిమిది.
ఇది ద్రావిడ విశ్వవిద్యాలయం నుంచి రిలీజ్ అయింది కాబట్టి ఎవరైనా అందుబాటులో ఉంటే ఈ బుక్ను కూడా సేకరించుకోండి. ఇందులో కూడా చాలా ముఖ్యమైన అంశాలు చర్చించడం అనేది జరిగింది. ఆ తర్వాత మనకు ముఖ్యమైనటువంటి టాపిక్ ఏంటంటే భాషా విజ్ఞానం. భాషా విజ్ఞానం లేదా తెలుగు భాషా చరిత్ర. తెలుగు భాషా చరిత్ర. ఈ తెలుగు భాషా చరిత్ర మనం అనగానే మనకు గుర్తొచ్చేవాళ్ళు ఎవరంటే డాక్టర్ భద్రిరాజు కృష్ణమూర్తి. డాక్టర్ భద్రిరాజు కృష్ణమూర్తి గారు రచించిన సంపాదకత్వం వహించినటువంటి తెలుగు భాషా చరిత్ర. ఇది పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారు దీన్ని ప్రింటింగ్ చేశారు. ఇది మనం ఖచ్చితంగా కలిగి ఉండాల్సిన గ్రంథాల్లో ఒకటి. కాబట్టి ఉన్నటువంటి బుక్ ఏంటంటే ఆధునిక భాషా శాస్త్ర సిద్ధాంతాలు. ఆధునిక భాషా శాస్త్ర సిద్ధాంతాలు పిఎస్ సుబ్రహ్మణ్యం. ఈ పిఎస్ సుబ్రహ్మణ్యం గారు రచించినటువంటి ఈ ఆధునిక భాషా శాస్త్ర సిద్ధాంతాలు, ఈ ఆధునిక భాషా శాస్త్ర సిద్ధాంతాలు అనే గ్రంథం చాలా ముఖ్యమైనది. ద్రావిడ భాషలు, ఈ ద్రావిడ భాషలు అనే గ్రంథాన్ని కూడా డాక్టర్ పిఎస్ సుబ్రహ్మణ్యం గారు రాశారు. ఇది కూడా మనకు పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం నుంచి విడుదలైంది. ఇది కూడా మనకు ద్రావిడ భాషల గురించి చాలా క్లుప్తంగా, చాలా వివరణగా, చాలా మంచిగా వివరిస్తున్నటువంటి గ్రంథం. ఈ గ్రంథాన్ని కూడా మనం ఖచ్చితంగా, అలానే ఈ భాషా శాస్త్ర సిద్ధాంతాల గురించి తెలుగు భాషా చరిత్ర అని చెప్పి వెలమన్ సింహన్న గారు కూడా ఒక బుక్ రాశారు. అది కూడా మీ దగ్గర ఉన్నట్లయితే మీకు సేకరించుకోగలిగితే సేకరించుకోండి. బాల వ్యాకరణం, బాల వ్యాకరణం బాల వ్యాకరణం వచ్చేసరికి మనకు చిన్నయ్య సూరి గారు రచించినటువంటి బాల వ్యాకరణం చాలా ప్రామాణికమైన వ్యాకరణ గ్రంథం. ఈ వ్యాకరణ గ్రంథానికి అనేక వ్యాఖ్యానాలు వచ్చాయి. అందులో సుప్రసిద్ధమైనటువంటి వ్యాఖ్యానం బాల వ్యాకరణ ఘంటాపదం. ఆ తర్వాత ప్రౌఢ వ్యాకరణం. ప్రౌఢ వ్యాకరణం ప్రౌఢ వ్యాకరణాన్ని రచించినటువంటి వ్యక్తి బహుజనపల్లి సీతారామాచార్యులు. తెలుగు వ్యాకరణాంశాలు, వ్యాకరణం వ్యాకరణం నేర్చుకోవడానికి విక్టరీ వ్యాకరణం అండి. ఇది కూడా మనకు చాలా వరకు ఉపయోగపడుతుంది. మనకు ఎక్కువగా వచ్చేటువంటి ప్రశ్నలు వచ్చేటువంటి టాపిక్ ఏంటంటే సంస్కృత సాహిత్య చరిత్ర. ముదుగంటి గోపాల రెడ్డి, ముదుగంటి సుజాతారెడ్డి వీళ్ళిద్దరూ రచించినటువంటి ఈ సంస్కృత సాహిత్య చరిత్ర అనేది చాలా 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 అమూల్యమైనటువంటి గ్రంథం. సంస్కృత సాహిత్య చరిత్రలో ప్రతి అంశాన్ని చాలా వివరణతో రచించినటువంటి గ్రంథం ఇది. కాబట్టి ఈ గ్రంథాన్ని మనం ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఆ తర్వాత మనకు ప్రశ్నలు ఎక్కువగా అడిగే అంశం జానపదం.
జానపదం. మనకు జానపదం అనగానే మనకు గుర్తు రావాల్సింది తెలుగువారి జానపద కళారూపాలు. తెలుగువారి జానపద కళారూపాలు. దీన్ని రచించినటువంటి రచయిత డాక్టర్ మిక్కిలినేని, డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి. ఇది మనకు అందుబాటులో ఉంటుందండి. అందుబాటులో లేని వాళ్ళు ఈ క్రింది డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది, ఆ లింక్ని ప్రెస్ చేసి మీరు ఆ బుక్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇదే జానపదంలో ఇంకొక ముఖ్యమైన బుక్ ఏమిటంటే ఆంధ్రుల జానపద విజ్ఞానం. ఆంధ్రుల జానపద విజ్ఞానం అనేటువంటి బుక్ని డాక్టర్ ఆర్విఎస్ సుందరం గారు రచించారండి. ఇది కూడా మనకు పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం నుంచి. చరిత్ర అంటే మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే ఆంధ్రుల సాంఘిక చరిత్ర, సురవరం ప్రతాపరెడ్డి, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందినటువంటి ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనే గ్రంథం అండి. ఇది కూడా సంపాదించగలిగి సంపాదించండి. దీని యొక్క సంపుటాలు మూడు నాలుగు సంపుటాలు మనకి ఆన్లైన్లో దొరుకుతున్నాయి. ఈ కింద నేను ఒక లింక్ పాస్ చేస్తాను, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుని చదువుకోవచ్చు. ఆంధ్రుల చరిత్ర, ఆంధ్రుల చరిత్ర అని చెప్పి చిలుకూరి వీరభద్రరావు, చిలుకూరి వీరభద్రరావు గారు ఒక గ్రంథాన్ని రచించారు. ఆ గ్రంథాన్ని మనం సేకరించుకోవచ్చు. మనకు డిఎస్సి, సెట్, నెట్ మొదలైనటువంటి పరీక్షలన్నింటికి కూడా మనకు చాలా చాలా ఉపయోగపడేటువంటి పుస్తకాలు ఇవి. ఈ పుస్తకాలని సేకరిస్తే మనకు సరిపోతుంది. నేను ఇంకొక విషయం చెప్పడం మర్చాను. మనకు ఛందస్సు గురించి, యతుల గురించి అనంతామాత్యుని ఛందోదర్పణం మనకు ప్రామాణికమైన గ్రంథం. మనకు పర్యాయ పదాలు అడుగుతున్నాడండి. తెలుగు పర్యాయ పద నిఘంటువు ప్రతి తెలుగు మాస్టర్ దగ్గర ఉండాల్సినటువంటి బుక్ ఇది, తెలుగు పర్యాయ పద నిఘంటువు. రచయిత ఎవరంటే ఆచార్య జిఎన్ రెడ్డి. ఈ నిఘంటువు మనకు ఆన్లైన్లో కూడా లభిస్తుంది. అలానే మనకు అంటే తెలుగు ఉపాధ్యాయుడి కింద మనం పనిచేసే వాళ్ళకు మనకు కొన్ని విషయాలు తెలిసి ఉండాలి. ఆ విషయాల్లో మహాభారతంలో ఇది ఒక బృహత్ ప్రా పెద్ద గ్రంథం. ఈ గ్రంథంలో కనిపించేటువంటి అనేక అంశాలు మనం మర్చిపోతుంటాం. కాబట్టి ఈ మహాభారతం కవిత్రయ భారత సంక్షేమ వచనానుసరణం అని చెప్పి పుత్త పుల్లారెడ్డి ఈ పుస్తకాన్ని కూడా మనం సంపాదించుకుంటే మనకు కొన్ని ప్రశ్నలు తేలికగా గుర్తుండే అవకాశం ఉంటుంది. ఈయన ప్రతి పర్వాన్ని కూడా కథల రూపంగా వాక్యానుసరణంగా అంటే వాక్యంలో గద్యంలో రచించడం జరిగింది. చూడండి, ఇక్కడ ఆది పర్వం, భారత వంశ క్రమము, ప్రతి అంశాన్ని కూడా చాలా ఇంపార్టెంట్, ఇది చాలా ముఖ్యమైనది అనే అనేటువంటి అంశాల్ని ఇతను చర్చించుకుంటూ వెళ్ళారు. కాబట్టి ఈ అంశాన్ని కూడా మీరు గమనిస్తారని కోరుకుంటున్నాను. ఈ బుక్కు కావాల్సిన వాళ్ళు మన దేవిరెడ్డి గారు అని చెప్పి కడపలో ఉంటారు. ఆ దేవిరెడ్డి గారు, ఈ బుక్ నాకు దేవిరెడ్డి గారి వల్లే వచ్చిందండి. ఆయన సంప్రదించే నేను ఈ బుక్ సంపాది సాధించాను. సో ఇటువంటి ఈ బుక్స్ కూడా నాకు చాలా వరకు మన దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి గారు చూస్ చేశారండి. సో ఆయన ఆయన చేసినటువంటి ఈ ఉపకారానికి ఇక్కడ ఆయనకి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా ఈ గ్రంథాలని సేకరించి ఈ మీరు ఏదైతే పరీక్షకు ప్రిపేర్ అవుతున్నారో J L D L also J L D L మీ మొదలైన పక్ష పరీక్షలన్నింటినీ కూడా మీరు విజయం సాధిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పటి వరకు చెప్పిన గ్రంథాలన్నీ నాకు దొరకట్లేదు, చాలా తక్కువ సమయం ఉంది అనుకునే వాళ్ళకి నేను చూసేసేటువంటి ప్రైవేట్ పుస్తకం ఏమిటంటే దేవిరెడ్డి గారి పుస్తకాలు. తెలుగు సర్వస్వము అనే పేరుతో ఆయన రిలీజ్ చేసినటువంటి ఫోర్ సిరీస్ కూడా చాలా ఉపయోగకరమైనవి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.